Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసుకొని పక్కన ప్లేట్లో ఉంచుకోవాలి. ఏమేం కావాలో చూడండి. రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, కొంచెం ఇంగువ, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ధనియా, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక ఎర్రగడ్డని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా పక్కన రెడీ చేసి ఉంచుకోవాలి. కొత్తిమీర నేను ఇక్కడ ఒక కట్ట తీసుకున్నాను. క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకొని ఇలా పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ముందుగా మనం ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కడాయిని కొంచెం వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత one and half spoon oil వేసుకోండి. చూడండి, one and half spoon oil సరిపోతుంది. ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా టేస్టీగా ఉంటుందండి కొత్తిమీర పచ్చడి. అన్నంలోకైనా సరే, దోశలోకైనా సరే, ఇడ్లీలోకైనా సరే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు మనం ఆయిల్లో ఎండుమిరపకాయ, ధనియా, జీలకర్ర, మెంతులు, ఇంగువ వీటన్నింటినీ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. చూడండి, ఈ ఎండుమిరపకాయలు అనేది చాలా తొందరగా వేగిపోతుందండి. అందుకని పక్కనే ఉంటూ తిప్పుతూ వేయించుకోవాలి. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకైనా సరే, గిన్నెలోకైనా సరే తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది రానివ్వకుండా తీసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఇదే విధంగా తీసుకోండి. ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకునేసిన తర్వాత అదే ఆయిల్లో ఎర్రగడ్డ, టమాటో, చింతపండు వీటిని వేసుకునేసేయాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసుకునేసేయండి. ఎర్రగడ్డ, టమాటా, చింతపండు అనేది బాగా వేగాలండి. అందుకనేసి కొంచెం టైం పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, వేగుతుంది. ఇలా ఎండుమిరపకాయల్ని పక్కన పెట్టుకునేసేయాలి ఒక గిన్నెలోకి తీసుకొని. చూడండి, ఈ విధంగా బాగా చల్లారనివ్వండి. టమాటా, ఎర్రగడ్డ అనేది తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి. రాళ్ళు ఉప్పు అయినా సరే, సాల్ట్ అయినా సరే, అది మన ఇష్టం, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను. వన్ స్పూన్ సాల్ట్ వేసానండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి.
చిటికెడు పసుపు వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఈవెన్గా మళ్ళీ అంతా కలుపుకోండి, బాగా కలుపుకోండి. కొంచెం టమాటా ఎర్రగడ్డ అనేది ఇంకా కొంచెం వేగాలండి. చూడండి, ఈ విధంగా ఈ ఈ ఈ స్టేజ్లో కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర అనేది బాగా వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు. అప్పుడే కొత్తిమీర స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టెన్ మినిట్స్ అలాగే తిప్పుతూ వేగనివ్వండి. కొత్తిమీర వాసన లేకుండా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ అనేది వేగనివ్వండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి కొత్తిమీర మనం కూరల్లో వేసామంటే తీసి పక్కన పెడతారు. అలా కాకుండా మనం ఇలా పచ్చడి చేసి దోశలోకైనా ఇడ్లీలోకైనా అన్నంలోకైనా కలిపిచ్చామంటే ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు ఇదే ప్రాసెస్లో చేసి మీ పిల్లలకి పెట్టి చూడండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, ఎంతో టేస్టీగా చాలా బాగుంది అంటారు. చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కొత్తిమీర కొత్తిమీర టమాటా ఎర్రగడ్డ బాగా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకునేసేయాలి. ఫస్ట్ మనం ఎండుమిరపకాయలని పక్కన పెట్టుకున్నాం కదండి. ఫస్ట్ మిక్సీ జార్లో అవి వేసుకునేసి ఎండుమిరపకాయలని వేసుకొని మిక్సీ పట్టుకునేసేయాలి. అలా కొంచెం బరకగా పట్టేసిన తర్వాత కొత్తిమీర ఎర్రగడ్డ టమాటాని వేసి ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దండి, కొంచెం ఇదే మనం మన ఇంట్లో రోలు కానీ అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా వేసి ఈ పచ్చడిని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. నాకు అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా మిక్సీలో వేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా నా ఛానల్లో అన్నీ ఈజీగా ఎలా క్విక్గా వంటలు ఎలా చేయాలో నా ఛానల్లో అన్నీ ఉన్నాయండి. నేను చాలా ఈజీగా ఈ పద్ధతిలో చెప్తాను, ఈజీ పద్ధతిలో చెప్తాను. చూడండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీనిలోకి ఇలాగే తినేయచ్చు, లేదంటే తిరగమాత వేసుకోండి, అది కూడా బాగుంటుంది. ఇలాగే కూడా తినేయచ్చు. ఒక్కొక్కరు తిరగమాత వేస్తే నచ్చదు కాబట్టి అలా ఇదే స్టేజ్లో తీసుకునేసేయచ్చు. ఒక్కొక్కరికి తిరగమాత వేస్తేనే నచ్చుతుంది. అలా అయినా చేయొచ్చండి, ఇలాగైనా చేయొచ్చు. తిరగమాత వేసుకోండి, బాగుంటుంది. లేదనుకో లేదనుకోండి ఇష్టం లేదనుకోండి అలాగే కూడా తీసుకోవచ్చు. చూడండి, తిరగమాత వేసి రెడీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.